Hi friends, welcome to D N R Bulls YouTube channel. ఈరోజు జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. విట్టుమూసిపల్లి గ్రామం, వియ్యాలవాడ పంచాయతీ, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. బేతి వెంకట్రెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఎక్కడికి వెళ్ళినా రెండో బహుమతి లేదా మూడో బహుమతి సాధించినటువంటి జత అండి. ఈ జత మంచి కాంపిటీషన్ ఇచ్చేటువంటి జత అండి. ఈ గిత్త ఆరు పళ్ళల్లో ఉందండి. ఈ గిత్త ఇంకా టచ్లోనే ఉందండి, నాలుగు పళ్ళలో ఉందండి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి.